Hello friends, welcome to my channel. చూసారు కదా ఎంత గడ్డి పెరిగిపోయింది కుండీల్లో అంటే వర్షాలు దెబ్బకి అసలు ఫుల్ గడ్డి అనమాట. పీకాలంటే చేతులు పోతాయి అనుకుంటా ఈ గడ్డికి. ఇక్కడ కొన్ని బెండకాయలు అయినాయి, హార్వెస్ట్ చేద్దాం. చిన్న చిన్న పురుగులు అవుతున్నాయి వైట్ కలర్వి. ఇక్కడ ఒకటి ఉంది. మనం ఫుల్ ఆర్గానిక్గా పెంచుతున్నాం కదా, కొంచెం కొంచెం చూసుకోవాలి. ఇంకా నీమ్ ఆయిల్ ఏం స్ప్రెడ్ చేయలేదు నేను, చేద్దాం అనుకున్నా నీమ్ ఆయిల్. ఇది నెక్స్ట్ టైం వెయ్యాలి నీమ్ ఆయిల్. చ ఇక్కడ ఒక బెండకాయ ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి ఫీమేల్ ఫ్లవర్ వచ్చినప్పుడు నిన్న మనం ఫుల్ వర్షం అనమాట, పైనకి రాలేను. మేల్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి లక్కీగా. ఇక్కడ ఒకటి ఈ రోజుకి అర్రే టూ టూ వచ్చాయి ఫీమేల్. షర్ట్ బ్యాడ్ లక్, రెండు బీరకాయలు వస్తుండే నేను. ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇదే బ్యాడ్ లక్ అంటే ప్రతిసారి ఇట్లనే అవుతుంది నాకు. ఇంక ఇదేమొస్తుంది ఇక రాదు. ఇంకా మనము ఫుల్ వర్షం వస్తుందని పైనకి రాలేను, మంచిగా ఫ్లవరింగ్ వచ్చేసింది. చూసారా మన గార్డెన్లో వచ్చేసి మిరపకాయల మొక్కకి చూసారు కదా ఎన్ని మిరపకాయలు వచ్చాయో. ఇక్కడ ఫ్లవరింగ్ కూడా అవుతున్నాయి అన్నమాట, బెండకాయ ఫ్లవరింగ్స్. సో మనకి ఇంకా బెండకాయలు రాబోతాయి. కానీ చాలా అంటే చాలా గడ్డ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇంకొక మిరపకాయ మొక్క ఉంది. ఇక్కడ చూసారు కదా శంఖం ఫ్లవర్స్ ఎంత బాగా అయ్యాయో. వర్షం పడ్డప్పుడు అయితే చాలా బాగా వస్తాయి శంఖం ఫ్లవర్స్. ఇంకా ఇక్కడైతే పిచ్చి పిచ్చి గడ్డి కూడా చాలా మొలిచింది. ఇక్కడ చూసారు కదా చిన్న చిన్న బెండకాయలు ఎన్ని అయ్యాయో, చిన్న అనమాట. అంటే ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్కి ఇంకా రాలేదు, అవుతాయి, స్టార్టింగ్ మొగ్గలుగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కలబంద కూడా చూడండి ఇవన్నీ ఎలా వచ్చాయో, చాలానే వచ్చాయి ఫ్లవర్స్.
సో ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.